అందరికీ నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియోతో నేను ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో మన ఫోక్ డాన్సర్ ఉంది కదా, జాను లిరి గారు, తన గురించి చాలా దారుణంగా కామెంట్స్ పెట్టడము, ట్రోల్స్ చేయడము, అది రకరకాలుగా పెట్టడం వలన ఆ అమ్మాయి చాలా వరకు మానసికంగా ఒత్తిడికి గురైపోయి తను కొన్ని ఎమోషనల్ కొన్ని వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది రీసెంట్గా. సో అవి చూసినప్పుడు నిజంగా ఒక ట్రాన్స్జెండర్ అయిన నేనే చలించిపోయాను. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి మనం. తను ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. తను ఒంటరిగా బతుకుతూ అండ్ అబ్బాయిని వాళ్ళ తన అబ్బాయిని తను లీడ్ చేసుకుంటూ తన లైఫ్ను ముందు కొనసాగిస్తుంది. తను కష్టపడుతూ డాన్స్ చేస్తూ ప్రోగ్రామ్స్ చేస్తూ అంత కుటుంబం కోసం ఆలోచించి బతికే అమ్మాయిని ఎందుకు అలా ట్రోల్ చేస్తున్నారు చెప్పండి? అంటే కష్టపడి బయటకు వచ్చే వాళ్ళు తొక్కేయాలనే ఆలోచనలో మీరు అందరూ ఉంటారని చెప్పి నాకు అర్థమైపోయింది. సో నేను మిమ్మల్ని అందరినీ తప్పు పట్టట్లేదు, ఏవైతే ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళని మాత్రమే అంటున్నాను. నాకు ఇది బాధ అనిపించింది. ఈ వీడియో మీతో ఈరోజు షేర్ చేయడం కోసం నేను స్పెషల్గా జాను లిరి గురించి ఈ వీడియో చేస్తున్నాను. <clears throat> అవును, జాను లిరి మళ్ళీ ఇంకో రెండో పెళ్లి చేసుకుంటే తప్పేంటి చెప్పండి? తప్పేంటి అసలు? మీకు ఏమవుతుంది అసలు? మీకు ఎందుకు ఆ అమ్మాయి రెండో పెళ్లి చేసుకుంటే మీకెందుకు? ఆమె జాను లిరి మా ట్రాన్స్జెండర్స్తో చాలా బాగా కలిసిమెలిసి ఉంటుంది. మేము ఎక్కడ కనబడ్డా మాతో రెస్పెక్ట్గా మాట్లాడుతుంది, మా బ్లెస్సింగ్ తీసుకుంటుంది. తను ఉండే విధానం కానీ, తను మాట్లాడే విధానం కానీ నిజంగా మేము తను కళ్ళారా చూసినాం కాబట్టి మా అందరికీ తెలుసు. సో సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఒక మాట రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక ఆడపిల్ల ఒంటరిగా తన లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా తనకి అండగా భరోసాగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ తను వెళ్ళే దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. ఎంత దారుణమైన కామెంట్స్ పెడుతున్నారంటే పాపం నిజంగా అమ్మాయి చాలా వరకు ఇంత ముందు కూడా అమ్మాయికి చాలా వరకు కామెంట్స్ పెట్టారు. ఆమె అవన్నీ ఏం పట్టించుకోలే, పోనీలే అని చెప్పేసి అనుకునేది. కానీ తన కొడుకు ఎదుగుతున్న కొద్ది ఆ కామెంట్ చూసినప్పుడు తను ఏమని సమాధానం చెప్పుకుంటుంది చెప్పండి? తను ఎలాంటి తప్పు చేయకపోయినా కూడా తను పడే బాధలు ఎవ్వరికీ చెప్పుకోలేకపోతుంది నిజంగా. సో నేనైతే జానులితో నేను చాలా వరకు నేను అంటే ఒక ఈవెంట్కి మన ఇల్లందులో ఒక ఈవెంట్ అయితే వెళ్ళాం. మా సారిక గారు ఉన్నారు కదా, జోగిని శివశక్తి. సో తన దగ్గరికి వెళ్ళినప్పుడు తను అక్కడికి వచ్చింది, మాతో కలిసి తన ఈవెంట్కి వచ్చి చాలా చాలా బాగా మాట్లాడి మా అందరితో బ్లెస్సింగ్ తీసుకొని నాకు నా కొడుకు అంతా మంచిగా దీవించండి అని చెప్పేసి అని తను చెప్తున్నప్పుడు మాకు ఎంత బాగా హ్యాపీగా అనిపించింది తెలుసా నిజంగా. తన జాను లిరి చెల్లి, నీకు మా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి, నువ్వు ఎప్పుడు కూడా నీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించి ఎన్ని బాధలు అనుభవించి ఒక్క అడుగు ఒక్క అడుగు వేస్తే ఈ స్థాయికి వచ్చావో అదే అడుగుని ముందడుగు వెయ్యి, నీ వెనకాల మేమందరం సపోర్ట్గా ఉంటామని మేమందరం కూడా భరోసా కల్పిస్తున్నాము. All the best Janu Liri. So నీ లైఫ్ని అంటే ఇప్పుడు రీసెంట్గా ఒక పోస్ట్ చేసావు కదా, సో నా యొక్క లైఫ్ స్టైల్ కొత్తగా ప్రయాణం మొదలు పెట్టబోతున్నా అని చెప్పేసి నీ లైఫ్ అంతా కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. And thank you so much. నేను మీ స్నేహ.